Hello all. So మనం ముందు వీడియోలో మక్కగారెలు కారంవి ఎలా చేయాలో చూసాం కదా. సో ఈ వీడియోలో స్వీట్ మక్కగారెలు ఎలా చేసుకుంటారో చూద్దాము. సో దీనికోసం అయితే సేమ్ మక్కల్ని మనం ఫస్ట్ మిక్సీలో పిండి పట్టుకోవాలి. సో ఇలా పిండి పట్టుకున్న తర్వాత పిండిలోకి అయితే కొద్దిగా వంట సోడా, సో బెల్లము లేకపోతే షుగర్, మీకు ఏది నచ్చితే అది. నేను షుగర్ ఎక్కువగా యూజ్ చేయను. సో బెల్లంని, సో ఈ పిండి అయితే ఒక కప్ క్వాంటిటీ వచ్చిందనమాట. దానికి ఒక హాఫ్ కప్ క్వాంటిటీ ఆఫ్ బెల్లం పౌడర్ యూజ్ చేశాను నేను. అండ్ కొంచెము ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేశాను ఫ్లేవర్ కోసము. సో ఇవి స్వీట్ గారెలు ఏంటంటే మనము ఎప్పుడైతే అంటే అది ఆయిల్ హీట్ అయిన తర్వాత గారెలు వేసుకోవడానికి రెడీగా ఉందనుకున్నప్పుడే షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవాలి పిండిలో. లేదంటే పిండి మొత్తం ఏమవుతుందంటే షుగర్ అదంతా మెల్ట్ అయిపోయి చాలా లూజ్గా అయిపోతుంది అన్నమాట. సో ఇలా గారెలు చేయడానికి షేప్ అనేది హోల్డ్ అవ్వదు. సో అప్పుడు ఏంటంటే మనం ఇంకా పునుగుల్లాగా చేసుకోవాల్సి వస్తుంది. సో అందుకే మనం అప్పటికప్పుడు వేసుకునే ముందు మాత్రమే కలుపుకున్నామంటే ఇలా షేప్ అయితే గారెలది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో సేమ్ అలాగే ఇంకా ప్రాసెస్ అంతా సేమ్ అన్నమాట, కలుపుకునే ఇంగ్రీడియంట్స్ ఒకటే డిఫరెన్స్. సో ఇలా గారెల్లాగా ఒత్తుకొని మంచిగా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా చాలా బాగుంటాయి. అంటే తీపి ఇష్టపడే వాళ్ళు కంపల్సరీగా మక్క గారెలు చేసుకున్నప్పుడు ఈ తీపి గారెల్ని కూడా చేసుకుంటారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.